హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం డైలీ రెగ్యులర్గా ఇడ్లీ, దోశ ఇలాంటివి తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు కొంచెం డిఫరెంట్గా మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి టేస్టీగా ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ఎప్పుడు ఒకటే లాంటివి తింటున్నామా అనే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. నేను మీకు ఈరోజు అయితే చాలా సింపుల్గా, ఈజీగా, ఇన్స్టెంట్గా అయిపోయే రెసిపీ అయితే నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితో నేను ఇది ప్రిపేర్ చేశానండి. దాని కాంబినేషన్తో చట్నీ కూడా చేశాను. ఈ రెండింటి కాంబినేషన్లో మీరు కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
కోసం కావాల్సినవి 1 కప్ రవ్వ, 1 కప్ పెరుగు, పావు tea spoon cooking soda, 1.5 tablespoon salt. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 కప్ రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, బొంబాయి రవ్వ, ఆ రవ్వతోనే మనం ఇప్పుడు ఇడ్లీని ప్రిపేర్ చేసుకుంటున్నాం. రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ కుకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. కుకింగ్ సోడా యాడ్ చేసుకోవటం వల్ల ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం 1:1 రేషియోతో తీసుకుంటున్నాం కదా, 1 కప్ రవ్వకి 1 కప్ పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి హాఫ్ కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది సేమ్ ఇడ్లీ బ్యాటర్ లాగా ఉండాలండి. ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ లాగా దీన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి. చూసారు కదా, రవ్వ ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, తురుముకున్న క్యారెట్, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత పావు టీ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత పావు టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీ బ్యాటర్, ఇప్పుడు ఆ ఇడ్లీ బ్యాటర్లోకి ఈ తిరగమాతనంతా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఇప్పుడు ఆ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, రవ్వ ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుని వాటి ప్లేట్ మొత్తానికి ఆయిల్ అప్లై చేయండి. ఎందుకంటే ఇడ్లీలు అనేవి అంటుకోకుండా వస్తాయి, అందుకనే మనం ఈ ఆయిల్ని యాడ్ చేస్తాము. దీని తర్వాత దీంట్లోకి ఆ బ్యాటర్ని అంతా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం తురుము పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, ఇప్పుడు ఆ ఇడ్లీ పైన ఇలా క్యారెట్ని వేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకోండి, ఎక్కువ మొత్తం ఫుల్గా వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీని తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, ఆ జీడిపప్పును కూడా ఇలా పెట్టుకోండి. చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా ఈ రవ్వ ఇడ్లీ ఎలా ఉందో. క్యారెట్ జీడిపప్పు ఇష్టపడని పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇడ్లీ ప్యాన్లో పెట్టుకుని దీన్ని ఇడ్లీ ప్యాన్లోకి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ దీన్ని కుక్ చేసుకోండి. చూసారు కదా రవ్వ ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎంతో హెల్తీగా, టేస్టీగా, ఈజీగా రవ్వ ఇడ్లీని మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు తర్వాత ఇడ్లీ ప్లేట్లో నుంచి మనం ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఇవన్నీ పెట్టేసుకోండి. ఇది కొబ్బరి చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, టొమాటో చట్నీతో కానీ దేంతో అయినా చాలా బాగుంటుంది. సేమ్ అచ్చం హోటల్ స్టైల్ లానే ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది.
దీని కాంబినేషన్తో అయితే కరివేపాకు కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుందండి. నార్మల్గా మనము కొబ్బరి చట్నీతో కాకుండా కొబ్బరి కరివేపాకు చట్నీతో కనుక మనం ఈ రవ్వ ఇడ్లీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అదొక డిఫరెంట్ టేస్ట్ లాగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ 2 రెసిపీస్ అయితే ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడూ రెగ్యులర్గా ఒకటి లాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలానే పిల్లల లంచ్ బాక్స్లో కూడా మనం ఇలా చేసి పెడితే కూడా వాళ్ళకు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అనేది, వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. మన ఫస్ట్ రెసిపీ అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ రెసిపీ ఏంటో చూద్దాం.
ఇది ఇడ్లీలో కానీ దోశలో కానీ టిఫిన్ ఏదైనా కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. ఒకసారి దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవటం చాలా అంటే చాలా ఈజీ. ఎప్పుడు కొబ్బరి చట్నీ దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక అరకప్పు కొబ్బరి ముక్కలను తీసుకుని ముందుగానే రెడీగా ఉంచుకోండి. తర్వాత ఒక కప్పు కరివేపాకు, ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, నేనైతే 2 తీసుకున్నాను. కొంచెం చిన్నులపాయ రెబ్బలు ఇవన్నీ తీసుకుని ముందుగానే ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత కరివేపాకును ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా కరివేపాకును బాగా ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇలా ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం కొబ్బరి ముక్కలు చూపించాం కదా, అరకప్పు కొబ్బరి ముక్కలు వేసుకుని ముందుగానే కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత దీంట్లోకి ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయను తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. చెప్పాను కదా, పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత చిన్నుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా వేసుకున్నాక మీకు కావాలంటే ఎండుమిరపకాయలతో చేసుకోండి, పచ్చిమిరపకాయలతో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎలా అయినా పర్వాలేదు. కొంచెం వాటర్ పోసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి కరివేపాకు కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకుంటే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి తిరుగుమాత పెట్టుకుందాము. తిరుగుమాత కోసం ముందుగా స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తిరుగుమాత కావాల్సినవన్నీ వేసుకోండి. ఒక ఎండుమిరపకాయ వేసుకుని పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకుని పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కొంచెం కరివేపాకును కూడా వేసుకుని చిన్నులపాయలని ముందుగానే క్రష్ చేసుకుని పెట్టుకుని ఆ చిన్నులపాయలను కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చిన్నులపాయ కొంచెం ఫ్రై అవ్వాలి కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని ఇందాక మనము బౌల్లో తీసుకుని పెట్టుకున్నాం కదా చట్నీ అనేది, ఈ తిరగమాత అంతటిని ఇప్పుడు ఆ బౌల్లో వేసుకుంటే ఎంతో ఈజీ అయిన కొబ్బరి కరివేపాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది రాగి దోశలో కానీ ఓట్స్ రొట్టి మన ఛానల్లోనే చేశాను కదా, దేంట్లోకైనా బాగుంటుందండి. ఎప్పుడు ఒకటేలాంటి కొబ్బరి చట్నీ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉండండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే దీన్ని ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదండి ఎంతో టేస్టీ అయిన చట్నీ. ఇంకెందుకు లేటు, రేపు మార్నింగ్ మీరు కూడా రవ్వ ఇడ్లీ అలానే దాంతోపాటు ఇలా కరివేపాకు కొబ్బరి చట్నీ రెండింటి కాంబినేషన్లో చేసి మీరే చెప్తారు చాలా బాగుంది అనని, అంత టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్ని అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. ఒకసారి మీరు ఎలా చేసుకుని తిన్నారు అంటే కనుక ఎప్పుడు మీరు ఇలానే చేసుకుంటూ ఉంటారు. మనం బ్రేక్ఫాస్ట్ ఏదైనా కానీ డిఫరెంట్ డిఫరెంట్గా మనం చట్నీ అయితే చేసుకుంటే వాటి కాంబినేషన్తో అయితే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ 2 రెసిపీస్ని ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఇవన్నీ మనం ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. మనం ఎక్కువ కూడా కష్టపడే అవసరం లేదు. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.